ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
టూ థౌజండ్ సిక్స్టీన్ నువ్వు వెలివేయబడ్డావు. సెంట్రల్ షేక్ కాబోతున్నది.
ఈ రోజుల్లో క్రైస్తవ సంఘాలకి దేవుని ప్రేమ గురించి తెలియదండి. ఎంతసేపు ఎదుటివాని లోపాన్ని చూడాలనే తలంపు తప్ప, నేను దీనికి లీడర్నండి, నేను ఎవరు నువ్వు ఎవరు నేను, మనందరం సున్నా. హీరో యేసయ్య. ఆమేన్.
ఇంతమందిని కలవడం అనేది నిజంగా మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది. క్రిస్టియానిటీ అనేది చాలా పవిత్రమైనటువంటి మతం.
నీ తల్లిదండ్రులు, నీ రక్త సంబంధులు, బంధుమిత్రులు, స్నేహితులు అందరు నిన్ను విడిచిపెట్టినరేమో బిడ్డ. ఈ సభలు ఎందుకంటే నీ తలను కూడా నా యేసయ్య పైకెత్తబోతున్నాడు.
నా పేరు హెప్సిబమ్మ, నా బాబు పేరు యేసురాజు. నాకు ఐబీపీ ఉండడం వల్ల గత మూడు సంవత్సరాల నుంచి నాకు పిల్లలు లేరు. నా భర్త ఎన్నో చోట్ల అసలు హాస్పిటల్లో తిరగని మా హాస్పిటల్ లేదు. హై బీపీ ఉండే బీపీ డాక్టర్లు అందరూ నాకు చెక్ చేసి నీకు అసలు పిల్లలే పుట్టరు, వెళ్ళి నువ్వు వెంటనే పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసుకో, నువ్వన్నా బతుకుతావు అని చెప్పినారు నాకు. కానీ నేనేం చేసినానంటే మాకు తెలిసిన నా కల్వరి ప్రేయర్ కర్చీఫ్ ఇచ్చినాడు. లైవ్ ప్రోగ్రామ్ చూసి నేను విశ్వాసంతో ఆ ప్రేయర్ కర్చీఫ్ వెంటనే నా గర్భం మీద పెట్టుకున్నాను. అప్పుడు నాకు ఏడో నెల సెవెంత్ మంత్ అనేది వెంటనే నీకు తెల్లవారితే తీసేస్తేనే బతుకుతావు అన్నారు. నేను విశ్వాసంతో ఆ కర్చీఫ్ కడుపు మీద పెట్టుకున్నాను. రాత్రికి రాత్రే ఈ బాబుకు ఒక పాయింట్ రక్తం పోయింది, రక్తం సరఫరా అయింది. వెళ్ళి పొద్దున్నే సిటీ స్కానింగ్ మొత్తం స్కానింగ్ చేయించినారు. నాకు నిజంగా ఎంతమంది డాక్టర్లు పిల్లలు లేరని చెప్పినారో ఆ ఖర్చుపై నాకు బిడ్డనిచ్చింది. ఈ బాబే యేసురాజు నాకు ఇచ్చిన నా బిడ్డ.
బిడ్డనిచ్చిన దేవుడు డాక్టర్స్ వల్ల కాదు, మనుషుల వల్ల కాదు, వైద్య శాస్త్రం వల్ల కాదు, ఏసు నామములో, ఏసు రక్తములో, ఏసై అభిషేకంలో ఉన్న జీవమే ఈరోజు చక్కటి కుమారుణ్ణి ఇచ్చింది. ఒక మంచి ప్రవక్త కావాలన్న తల్లి కోరుకుంది కాబట్టి తన కోరిక చొప్పున దేవుడు ఆ బిడ్డను తయారు చేస్తాడు. ఆమేన్.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను బెంగళూరు నుంచి ఒకసారి బెల్లంపల్లికి పోయినా. అప్పుడు పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను తాగుడుపోతును. అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నా. అప్పటి నుంచి తాగుడు మానేసిన. ఏదో బెంగళూరులో కూలి పని చేస్తా ఉన్నా. ఒక ఎనిమిది మంది జనాలను పిలుచుకొని పోయి డెబ్బై ఐదు వేల రూపాయల డబ్బులు తెచ్చి బ్యాగులో పెట్టినా. ఆ డబ్బులు ఎవరో తీసుకున్నారు. అప్పుడు ఎట్ట తండ్రి డబ్బులు పోయినాయని బెల్లంపల్లికి ఫోన్ చేసిన, అయ్యగారు ఇట్లా కూలీల డబ్బులు పోయినాయని. కానీ నాయన దేవుని చిత్తాన ప్రార్థన చేస్తాము వస్తాయని చెప్పిండ్రు. వాళ్ళ మాట ప్రకారంగానే ఆరు రోజులకు నేనుండే ఇంట్లో బాడిగింట్లో మళ్ళా తెచ్చేసిండ్రు ఆ డబ్బులు.
ఈ దేవుడు దీవించునుగాక.
ఎంతకాలం నుంచి తాగుడు అలవాటు ఉంది నాన్న?
పద్నాలుగు సంవత్సరాల నుంచి అమ్మ
పద్నాలుగు సంవత్సరాలు. బెల్లంపల్లికి వచ్చావు, ప్రార్థన చేయించుకున్నావు, అప్పటి నుంచి తాగుడు విడిచిపెట్టావు, పూర్తిగా మారిపోయావు.
వచ్చిన విడిచిపెట్టేసి మారిపోయింది.
ఎంత అద్భుతం అండి. బెల్లంపల్లికి వచ్చాడట సహోదరుడు, త్రాగుడు నుంచి విడుదల పొందాడు. రెండో సాక్ష్యం చెప్తున్నాడు కదా, డబ్బులు పోయినాయి, మనుషుల్ని ఆశ్రయించలే, దేవుణ్ణి ఆశ్రయించి బెల్లంపల్లికి కాల్ చేసి ప్రేయర్ చేయించుకున్నాడు. ఖచ్చితంగా విశ్వసించి నమ్మాడట దేవుని మాటని. ఆ డబ్బులు మళ్ళీ ఎక్కడ ఉండాలో అక్కడే దొరికినాయి. గట్టిగా చప్పట్లు కొట్టాల.
ఆమె.
దేవుడు గొప్ప దేవుడు.
వారికి వందనాలు. నాకు ఇరవై ఆరు సంవత్సరాల నుండి మందు విపరీతంగా తాగే అలవాటు చాలా ఉండేది. ఉదయం నుండి సాయంత్రం వరకు, రాత్రిపూట కూడా ఎప్పుడు బుద్ధి అప్పుడు తాగేతోని. రెండు వేల ప- పదహైదులో నాకు జాండీస్ లివర్ వచ్చేసింది. లివర్ వచ్చేసి ఒక లీటర్ బ్లడ్ నాకు రక్తం పడిపోయింది. నేను అంబులెన్స్లో వస్తున్నాను, మధ్యలోనే నాకు నేను కోమలేకపోయినాను. ఒక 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 వెలుగు మాత్రమే నాకు సూర్యరశ్మి లెక్క ఒక వెలుగు కనపడింది. అప్పుడు హాస్పిటల్కి పోయాక నరం దొరకలేదు. తర్వాత నా భార్య బలవంతంతో, నా బావమరిది బీచుపల్లి అరుణ కుమారి వాళ్ళ బలవంతం ప్రోద్బలంతో మేము ఏసై నమ్ముకున్నాము. అయ్యవారి దగ్గర కర్నూలు దగ్గర వచ్చి మీటింగ్కి వచ్చి నేను బస్సులో కూడా పండుకొని బెడ్షీట్ కప్పుకొని వచ్చేతోని అప్పుడు ఆ అయ్యగారు అమ్మవారు మీటింగ్ చెప్పేటప్పుడు నేను కట్ట పట్టుకొని అందరికన్నా ముందర పోయి అయ్యవారితో ప్రార్థన చేయించుకున్నాను. ప్రార్థన వల్ల నాకు స్వస్థత జరిగినది.
ఇంకప్పటి నుంచి ఏ వ్యాధి లేదు, అన్ని విడిచిపెట్టుకున్నావు.
ఏమది
కర్నూలు సభలకి తీసుకొని వచ్చారు, నడవలేక వచ్చావు, నమ్ముకున్నావు, సభలకు వచ్చావు, బాగు చేశాడు, ఇప్పుడు పూర్తిగా మారిపోయావు, మందిరానికి వెళ్తున్నావు, బ్యాప్టిజం తీసుకున్నావు.
పూర్తిగా మారిపోయాను. మందిరం చేసుకున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టాలా. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం చాలా స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. యోహాను ఏలినవాడా, ఎవడో ఒకడు నీ పేరిట దెయ్యములను వెళ్ళగొట్టగా మేము చూచితిమి, వాడు మనల్ని వెంబడించువాడు కాడు గనుక వారిని ఆటంక పరిచితిమని చెప్పెను. చూడండి, వీళ్ళిద్దరు కూడా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి ఏమని చెప్తున్నారు అంటే, నీ యొక్క నామములో కొంతమంది దెయ్యాలను వెళ్ళగొడుతుంటే వారిని మేము ఆటంకపరిచాం, మేము చూచితిమి. జాగ్రత్తగా ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. వారు అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, అక్కడ ఒక వ్యక్తి దేవుని నామములో దెయ్యాలను వెళ్ళగొడుతుంటే మేము చూసి ఆటంకపరిచితిమి అనేటువంటి మాట వారు మాట్లాడుతున్నారు. అంటే వారి అంతరంగంలో ఏముంది అంటే, నేను, మేము అనేటువంటి స్వయం అనేది ఉన్నది అన్నట్టు కరెక్ట్గా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభుతో నడుస్తున్నా, యేసుక్రీస్తు ప్రభు కార్యాలు చూస్తున్నా, వారిని దేవుడు ఎన్నుకున్న వారిలో ఉన్నటువంటి లక్షణం, వారిలో ఉన్న జీవిత విధానం ఏంటంటే మేము, నేను అనేటువంటి స్వయాన్ని వారు చూపించుకోవడం అక్కడ చూస్తున్నాం. మేము వెళ్ళి వెళ్ళగొట్టితిమి, మేము వెళ్ళి వారిని ఆటంకపరిచితిమి. అంటే వారిలో ఒక స్పెసిఫిక్గా ఉన్నది ఏంటంటే వారిలో నేను అనే ఫీలింగ్, మేము అనే ఫీలింగ్. ఈ రోజుల్లో చాలా మందికి మేమండి మా ఫ్యామిలీ, లేకపోతే మా క్యాస్ట్, లేకపోతే మా బ్యాక్గ్రౌండ్, లేకపోతే మా రిలేషన్, లేకపోతే మా యొక్క మా యొక్క ప్రాపర్టీ, అంటే నేను మేము అనేది స్వయం ఈ రోజుల్లో క్రైస్తవ సంఘాలని, దేవుని సేవకులని, అనేక మంది విశ్వాసులని పరిపాలిస్తుంది దేవుని బిడ్డలారా. చూడండి, ఈ రాత్రి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఒక దగ్గర ఒక సభ జరుగుతుంటే అది మనది కాదు, మనది వేరు అని సేవకులు బోధిస్తున్నారు. నేను సేవకులు ఎవరిని కూడా తప్పుపట్టి మాట్లాడట్లేదు. నేను చెప్తున్నాను, మనది కాదు, మనము వెళ్ళొద్దు, అది మనది కాదు. ఇక్కడ కూడా ఈ వ్యక్తులకు ఉన్నటువంటి మనసు ఏంటంటే స్వయం అనేది వారిలో కనబడుతుంది. అంటే వారిని వారిని చూపించుకునే స్వభావం ఈ రోజుల్లో ప్రతి క్రైస్తవుల్లో, ప్రతి సంఘములో ఇది చూపించుకోవడానికి చాలా భయంకరంగా ఉంది దేవుని బిడ్డలారా. ఎందుకంటే నేను అనేది నీలో చావకపోతే చూడండి, ఐ అనేది ఒక సంఖ్య ఇట్లా నిలబడుతుంది. మీరు జాగ్రత్తగా వినాలి ఈ మాటలు. ఎప్పుడైతే అది జీరో అవుతుందో, జీరో పక్కన ఒక సంఖ్య వస్తుందో అప్పుడు దానికి విలువ ఉంటుందండి. నేను అనేది అంటే ఐ అనేది చాలా స్ట్రైట్గా ఇట్లా నిలబడి ఉంటుంది. దానికి అర్థం ఏంటంటే అది భయంకరమైన ఆహారాన్ని చూపిస్తుంటది, స్వయాన్ని చూపిస్తుంటది. కానీ ఆ ఒక్కటిగా నిలబడింది ఎప్పుడైతే జీరో అవుతుందో దాని పక్కన వన్ సంఖ్య హీరో ఏసై నిలబడతాడు. గట్టిగా చప్పట్లు కొట్టు దేవుని. స్వయం చావని ప్రజలు అయిపోతున్నారు ఈ రోజుల్లో. మ్యారేజ్ చేసుకోవాలంటే యేసు ప్రభు నమ్ముకున్న వారికి మా క్యాస్ట్ నుంచి రక్షించబడిన అబ్బాయి కావాలా, మా క్యాస్ట్ నుంచి మేము మా బ్యాక్గ్రౌండ్ నుంచి రక్షించబడిన అమ్మాయి కావాలా, లేకపోతే మా యొక్క ఊరికి సంబంధించిన అమ్మాయి కావాలా. మేము, నేను, మేము, నేను అనేది ఏ సంఘములో, ఏ క్రైస్తవులో, ఏ సేవకుల్లో పరిపాలిస్తో దేవుని బిడ్డలారా, అది చచ్చే వరకు నీ జీవితం బాగుపడదని యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. అది వీరిలో ఉన్న లక్షణం అండి. కానీ వీరిని ఎంత ప్రేమగా యేసయ్య భరిస్తూ ఉన్నాడు. వాళ్ళు వచ్చి చెప్తున్నారు గ్రేట్గా యేసు ప్రభు మెచ్చుకుంటాడేమో అని చెప్తున్నారండి. అయ్యా మేము చూసాం అక్కడ ఒక దెయ్యాలు వెళ్ళగొడుతుంటే మేము వెళ్ళాము, ఆటంకపరిచాము అంటే యేసు ప్రభు నవ్వుతూ వాళ్ళతో ఏమన్నాడు తెలుసు కదా మీకు కదా, ఆయన నా నామములో వెళ్ళగొడుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. రియల్లీ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు చనిపోకపోతే నీలో క్రీస్తు బయటికి రాడు. చావవలసింది నువ్వు చావ, నీలో చంపబడకపోతే యేసయ్య నీలో నుండి బయటికి రాడమ్మా. ఎందుకంటే నేను అనే దానివల్ల ఇప్పుడు భార్య భర్తలు ఉన్నారనుకోండి, ఇద్దరిలో ఎవరిలోనైనా ఒక్కరిలో నేను అనే ఆ యొక్క స్వయం లేకుండా ఉంటే ఆ కుటుంబంలో కొంచెం సంతోషం ఉంటుంది. భర్తలో ఉన్నా భార్యలో ఉన్నా నువ్వెంత అంటే నువ్వెంత అని కొట్లాడుకొని ఈ రోజులో ఎందుకు భయంకరంగా విడాకులు వచ్చేస్తున్నాయి? అనేక మంది కోర్టుకి వెళ్ళిపోతున్నారు, భార్య భర్తలు విడిపోతున్నారు. నేను తక్కువేంటంటే నేను తక్కువేంటంటే క్రీస్తుని నమ్ముకొని పరిశుద్ధాత్మ చేత బ్యాప్టిజం పొంది రక్షించబడి మారు మనసు పొంది ఎందుకు వాళ్ళు విడిపోతున్నారు? ఎందుకు కుటుంబాల్లో గొడవలు అవుతున్నాయి? ఎందుకు సమాధానం లేని స్థితిలో ఉందంటే కనీసం భర్తలో నేను అనేది ఉన్న భార్యలో ఆ స్వయం లేకపోతే ఆ కుటుంబంలో దేవుని సమాధానం ఉంటుంది. ఆమెలో తగ్గింపున్నా అతనిలో తగ్గింపున్నా ఒకవేళ ఇద్దరిలో కూడా స్వయం చనిపోతే ఆ ఇంట్లో పరలోకం ఉంటుందండి. గట్టిగా చప్పట్టుకుంటే దేవుని స్తుతిద్దాం. మనం చావకపోతే, నేను అనేది నీలో చనిపోకపోతే నీలో బ్రతికేది ఏంటో తెలుసా? స్వార్థం, అహం, గర్వం. ఎందుకంటే వీళ్ళు చెప్తున్న మాట అదే. చూడండి, ఈ కుటుంబాల్లో ఈ రోజుల్లో పతనాలు కావటానికి, కుటుంబ సమస్యలు ఎదుర్కోవటానికి వాళ్ళ ఇంటికి వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళేదేంటి, మా ఇంటికే వారు రావాలా అంటే మనిషిలో ఉన్న అహం చూడండి. ఈ రోజుల్లో ఒక దైవజనుడివి పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని తిరుగుతున్నావు, ఒక విశ్వాసివి వాక్యాన్ని చేత పట్టుకొని తిరుగుతున్నావు, సంఘాలకి ప్రార్థనల మీద ప్రార్థనలు వెళ్తున్నావు. కానీ నేను మేము అనేది మనలో ఉన్నంత కాలం దేవుని యొక్క కృప మనపై మన కుటుంబాలపై ఉండదండి. అందుకనే చూడండి, ఇక్కడ నేను మేము అనేది స్వయం అది ఎప్పుడైతే చనిపోతుందో అప్పుడు మనము దేవుని కోసం బలమైనటువంటి కార్యాలు మనం చేయగలుగుతాం. ఈ రాత్రి దేవుని యొక్క స్వరాన్ని వింటున్న మీరు, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీరు, నీ జీవితంలో ఈ నంద్యాల సభలు ఈ టూ థౌజండ్ సిక్స్టీన్ డిసెంబర్ నెలలో ఎందుకో తెలుసా? టూ థౌజండ్ సెవెంటీన్ నువ్వు అడుగుపెట్టే ఇయర్లో స్వయం నేను అనేది నీలో చనిపోబోతుంది. క్రీస్తు నీ ద్వారా బయటికి రాబోతున్నాడు. ఆమేన్. ఎప్పుడు వస్తాడండి? మనం చనిపోతేనే క్రీస్తు మనలో నుండి బయటకు వస్తాడు కదా. బైబిల్ ఏమో ఈ చెంప కొట్టే ఈ చెంప చూపించమంటుందంటే మనమేమో రెండు చెంపలు వాయించొస్తాం కదా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంత ప్రేమ కలిగినోడండి యోహాను యాకోబు స్వభావం ఎంత కోపమో తెప్పించుంటది ఏసైకి. వీళ్ళు నా దగ్గర ఉండి నాతో ఉండి వీళ్ళు ఎందుకు ఈ జీవితం అని వారిని విసుక్కోలేదు, కసురుకోలేదు. చాలా ఓపికతో ప్రేమతో వాళ్ళని బోధిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, వాళ్ళని సంరక్షిస్తున్నాడు. వాళ్ళని అంటే వాళ్ళకి సత్యాన్ని నేర్పడానికి యేసయ్య తన వాక్యము ద్వారా తన ప్రేమ ద్వారా వారిని మలుచుకుంటున్నాడండి. నేను నేను ఉండబట్టే అది జరిగిందండి, నేను ఉండబట్టే ఇది జరిగింది, నేను నిలబడితేనే ఇది జరుగుతుంది, మేము ఉంటేనే. మేమేమనుకుంటున్నారు, ఈ ఊర్లో మా క్యాస్ట్ ఏంటి, మా కులం ఏంటి, మా మతం ఏంటి, అసలు మా డబ్బు, మేము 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 నేను అనేది నువ్వు చని నీలో చచ్చితేనే తప్ప క్రీస్తు నీలో బయటకు రాబోతున్నాడు. అంతే. అంతకు మించి నీలో అది చావనంతకాలం. ఇంత పెద్ద ప్రోగ్రాం ఎవరి ద్వారా జరుగుతుంది? మేము.
నేను దీనికి లీడర్నండి. నేను ఎవరు, నువ్వు ఎవరు, నేను, మనందరం సున్నా. హీరో యేసయ్య. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టండి. హీరో ఎవరండి? నీ ముఖానికి నా ముఖానికి ఏదైనా విలువ వచ్చిందంటే, నీకు నాకు ఒకటనేది ఏదైనా వచ్చింది అంటే అది కేవలం ఆయన పొందిన గాయాలు, దెబ్బలు, ఆయన రూపం లేకుండా, సొగసు స్వరూపం అన్నీ నేను అనేది లేకుండా అన్నీ మన కోసం ఇచ్చేసాడండి. ఆ ప్రేమ స్వరూపం ఏమైనా ఉంచుకున్నాడా చెప్పండి? నేను అనేది ఉందా ఎక్కడైనా యేసయ్యకే? ఆయన నీలో నాలో ఆయనను చూసుకున్నాడండి యేసయ్య. మనం మనం ఎంత సెల్ఫ్ ఎంత సెల్ఫిష్ అయిపోతుందంటే ఈ రోజుల్లో సంఘాలు. మా సంఘం అండి, ఏం మా సంఘం? ఏది నీ సంఘం? ఎవరిదండి నీ సంఘం? ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు ప్రభు యేసుక్రీస్తు ప్రభు. ఎవరి రక్తంతో కొనుక్కున్నాడు సంఘాన్ని? అర్థమవుతుందా? నేను దేవుని సేవకులకి అందరికీ ప్రేమతో మనవి చేస్తున్నా. స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘాన్ని కాయుటకు మనల్ని అధ్యక్షులుగా ఉంచాడు అంతే. ఎవరి సంఘం? ఏయ్ ఆ సభలకు వెళ్ళారా మీ పేరు లిస్ట్ తీసి పడేత్తా అంటే నీ సంఘం కాదు నానా, అది క్రీస్తు తన రక్తంనిచ్చి కొనుక్కున్న, ప్రాణాన్నిచ్చి కొనుక్కున్న సంఘం. అందుని ఆ సంఘాన్ని కాయటానికి మనల్ని అధ్యక్షులుగా పెట్టిన ఆ దేవుని బలిష్టమైన చేతి కింద మనం యజమానులుగా చేయక దాసులుగా చేద్దాం. గట్టిగా చప్పట్లు కొడదాం. చాలా జాగ్రత్తగా మనం మన గొర్రెలని పెంచే కాపర్లు చాలా కేర్ఫుల్ ఉండాలి. గొర్రెలు నీ కావు, గొర్రెలు ఆయనే. అర్థమవుతుందా? నాది నా సంఘం అండి, నా సంఘం. ఎక్కడిది నీ సంఘం? నీ రక్తం ఇచ్చి ప్రాణం పెట్టి కొనుక్కున్నావా? ఆయన కొనుక్కున్నాడు, ఆయన ప్రాణం ఇచ్చాడు. నాయనా కాయి బాబు, నేను నేను వచ్చే వరకు వీటిని చూసుకో, వీటిని ఆడతేడా చూసుకున్నావంటే నీ సంగతి చెప్తా అంటున్నాడు ఆయన. కాబట్టి దేవుని బిడ్డలరా, దేవుని సేవకులుగా ఆయన పిలుపులో ప్రత్యక్షతలో కలిగి ఆయన సేవ చేయటం మన భాగ్యం, అది మన ధన్యత కదా, అది మన దేవుడిచ్చిన వరం. దాన్ని జాగ్రత్తగా మనం ప్రేమతో చేద్దాం. ఎట్లా చేద్దాం చెప్పండి? ఏ యాకోబు యోహాను మీరిద్దరు పనికి మాలినోళ్ళు బయటికి పోండి అన్నాడా యేసయ్య? లేదు. వారిని భరించి సహించి వారిలో చావవలసిన సత్య వరకు వారిని ప్రేమించిన ప్రేమనే ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ. ఆమేన్. అందుకని యేసయ్య ప్రేమ చాలా గొప్పదండి. అది అర్థం కాదు చాలా మందికి. ఆయన ఒక వ్యక్తిని భరిస్తున్నాడు అంటే, ఒక వ్యక్తిని సహిస్తున్నాడు అంటే ఆయన ఎంత ప్రేమ స్వరూపి, ఎంత దీనుడై సహిస్తున్నాడు. కానీ ఈ రాత్రి మనం ఒకరినొకరు భరించుకోలేక సహించుకోలేకపోతున్నాం. నీ భర్తను నువ్వు భరించలేకపోతున్నావు. మా అమ్మ మా నాన్న ఎట్లా పెంచారు, నీతో తన్నులు తినడానికి పెంచారా అంటుందండి ఒకరు భార్య. సాఫ్ట్వేర్ చదివింది నీ చేతికి తన్నులు తినడానికి కాదు, నీ మీద అధికారం చలాయించడానికి. ఆమెలో సాఫ్ట్వేర్ డిగ్రీ స్వయాన్ని తీసుకొచ్చింది, ఎంబీబీఎస్ డిగ్రీ స్వయాన్ని తీసుకొచ్చింది, ఆ ఆ వ్యక్తిలో నేను ఒక పెద్ద ఆఫీసర్ అనే స్వయాన్ని తీసుకొచ్చింది. కానీ నీలో స్వయం చనిపోతే క్రీస్తు బయటకు వస్తాడు. చూడండి, యాకోబు నేను అనేటువంటి తాపత్రయంతో పరిగెత్తాడండి. ఎందుకంటే నేను దీవించబడాలి అని ఆ యొక్క తండ్రిని మోసం చేశాడు, అన్నని మోసం చేశాడు. కానీ ఆయన జీవితంలో ఎక్కడ కూడా ఆశీర్వాదం లేదు. ఎప్పుడైతే ఆ యబ్బోకు రేవు దగ్గర అన్నీ వదులుకొని ఆ దేవుని పాదాలు పట్టుకొని ఆయన మోకరించి ఏడుస్తుంటే దేవుడు అన్నాడు, ఎవరు నువ్వంటే, అయ్యా నేను యాకోబుని మోసగాడిని. ఎప్పుడైతే తనలో ఉన్న పాపాన్ని ఒప్పుకున్నాడో, అందరు చెప్పండి, అయ్యా నిజమయ్యా, అన్నని మోసం చేసిన, తండ్రిని మోసం చేసిన, నిన్ను మోసం చేసిన మోసగాడిని నేను, అందుకే నన్ను క్షమించవా అని ఎప్పుడైతే ఆయనను గట్టిగా పట్టుకున్నాడో ఆ దేవాతి దేవుడు మోసగాడు అని తెలిసి, మోసం చేస్తావని తెలిసే నిన్ను ప్రేమించిన ప్రేమ నా ప్రేమ. అయితే నీ మోసాన్ని నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి నువ్వు మోసగాడివి కాదు, కానీ నువ్వు ఇశ్రాయేలుగా నిన్ను ఆశీర్వదించబోతున్నాను. ఎంత గొప్ప దేవుడు అని గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. అందుకనే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరం పొందుతాడట. ఎవరి కనికరం అమ్మా? అందుకనే కొంతమంది ఏంటో గ్రేట్గా ఫీల్ అవుతారు చేసే పొరపాట్లు చేసి తప్పులన్నీ పెట్టుకుంటారు. మేమేం అలాంటి వాళ్ళం కాదండి, మేమేమనుకుంటున్నాం, నువ్వేమనుకుంటున్నావో తెలుసా? నువ్వు పాపులలో ప్రధాన పాపివి, అది తెలుసుకో. అపోస్తలుడైన పౌలు అంటాడండి, నేను పాపులలో ప్రధాన పాపిని, ఎందుకంటే నేను అందరికంటే పాపం చేసిన వాడిని. ఎప్పుడైతే ఈ స్వభావం పౌల్లో దేవుడు చూశాడో దేవుడు ఆయనని హెచ్చించాడు. ఎవరిని దేవుడు హెచ్చిస్తాడు? ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు? స్వయం జావాలి, నేను నీతిమంతుడిని చనిపోవాలి. నీలో చావవలసినవన్నీ చనిపోయినప్పుడు క్రీస్తు నీ కుటుంబంలో నుంచి బయటకు వస్తాడు. ఏం తప్పు చేశానని పాస్టర్ గారు నన్ను అంటున్నారు? అసలు ఆ పాస్టర్ గారు ఏ ధైర్యం, అసలు నేను ఎవరిని అని అనుకుంటున్నావా? నీకున్న డిసిగ్నేషన్ ఏంటో తెలుసా? నువ్వు పాపివే, నువ్వు ద్రోహివి నానా, నువ్వు దొంగవి. అయితే నీ నా పాపాలన్నీ కూడా ఆ శిలువ మీద వేసుకొని నిన్ను నన్ను పరిశుద్ధ స్థానంలో ఉంచి పాపి స్థానంలో అడుగుపెట్టిన ప్రేమ ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ. ఎంత గొప్ప ప్రేమ అండి. ఒక దొంగ స్థానంలో మనల్ని నిలబెట్టొచ్చు ఆయన, కానీ మన స్థానంలో ఆయన నిలబడి ఆయన స్థానంలో మనల్ని నిలబెట్టిన ఆ అద్భుతమైన విలువైన శ్రేష్టమైన ప్రేమనే క్రీస్తు ప్రేమ.
తండ్రి స్తోత్రం. ఇదిగో ఎంతమంది బిడ్డలైతే వారి చేతిలో ఆ హ్యాండ్ కర్చీఫ్స్ తీసుకున్నారో, ఆయిల్ బాటిల్స్ అయితే పట్టుకున్నారో, ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో B P, sugar, thyroid, P C O D problem, cancer, AIDS, kidney problem, fits అనే వ్యాధి, టీబీ, అస్తమా ఆ బిడ్డలలో నుంచి తొలగిపోవునుగాక. ప్రజలందరికీ నార్మల్ రిపోర్ట్స్ వచ్చునుగాక. గర్భాలు ఇప్పుడే తెరవబడునుగాక. మరుసటి ఏటా మంచి బిడ్డలతో పాటు నిన్ను స్తుతించి ఘనపరచాలి. ఆ రక్తము కండ్ల మీద రాసుకుంటుండగా కండ్లు తెరవబడునుగాక, మూగవారు మాట్లాడునుగాక, చెవిటి వారు చెవులు తెరవబడునుగాక, అంగహీనులు కర్రలు వదిలేసి పరిగెత్తునుగాక. యేసుక్రీస్తు నామములో అట్టి బలమైన అద్భుతాలు జరుగునుగాక. హార్ట్ ప్రాబ్లం తొలగిపోవాలి, స్కిన్ ఎలర్జీ తొలగిపోవాలి, మైగ్రేన్ హెడేక్ తొలగిపోవాలి, బలమైన క్రానిక్ డిజీజెస్ అంతా శరీరంలో నుంచి బయటకు వెళ్ళిపోవాలి. గర్భసంచి ప్రాబ్లం ద్వారా స్త్రీలు ఏ ఏ బలహీనతలైతే ప్రభు అనుభవిస్తున్నారో ఆ రోగాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోవును గాక. అన్నిటికీ విడుదల కలుగును గాక. ఎంతమంది బిడ్డలు వారి యొక్క ప్రియులు, స్నేహితులు, రక్త సంబంధులు హాస్పిటల్స్లో అడ్మిట్ అయి ఉన్నారు, వెంటిలేటర్స్లో, కోమాలో, సీరియస్ కండిషన్లో ఉన్నారు. యేసుక్రీస్తు నామములో ఆ బిడ్డలందరికీ విడుదల కలుగును గాక. యేసయ్యా, ప్రజల జీవితాలలో అద్భుతాలు చేసినావు, నీ నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
రెండు సంవత్సరాల క్రితం యానంలో మమ్మీ డాడీ మీటింగ్ పెట్టారు. అక్కడ మరి కల్వరి ల్యాండ్కి మరి మీకు ఇంట్లో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరగాలంటే మీరు ప్రజెంటేషన్ చేయమని అడిగినప్పుడు మేము చాలా అప్పుల్లో ఉన్నాం, లక్షల్లో అప్పుల్లో ఉన్నాను. ప్రభు నా దగ్గర ఏమీ లేవు, నాకు ఒక బండి ఉంది, మరి అది డ్యూటీకి వెళ్ళాలి, నేను పోస్టల్ డిపార్ట్మెంట్లో చేస్తాను. మా ఇంట్లో కొంత వెండి వస్తువులు ఉన్నాయండి, నా భార్య పట్టీలు, తర్వాత గ్లాసులు అటువంటివి ఉన్నాయి, అన్నీ తెచ్చి అక్కడ ఇచ్చాం. మరి నా కుమార్తెకి దేవుడు డాక్టర్ సీట్ ఇచ్చారండి. దేవాదే దేవునికి వందనాలు.
Praise the Lord.
Praise lord.
చూడండి, లక్షల అప్పుల్లో ఉన్నాడట. ఇంట్లో ఉన్నవన్నీ తెచ్చి స్పాన్సర్ చేశాడట. తన కుమార్తెకి ఎక్కడ సీట్ వచ్చింది?
ఎంబీబీఎస్లో. గట్టిగా చప్పట్లు కొట్టండి.
దేవుని స్తోత్రం.
కోటి రూపాయలైనా సీట్ రాదని చెప్పింది ఇందాక సహోదరి. అంత పేదరికంలో దరిద్రతలో ప్రభుకి ఇచ్చాడు. ప్రభు నామం ఘనపరచబడింది. దేవునికే మహిమ కలుగును గాక.
ఆరు మంది మేము తోడయ్యాం.
తర్వాత చిన్న
పోదాం బెల్లంపల్లి కానీ పోయాము. అక్కడికి అందరం ఆడేళ్ళమే స్త్రీలమే పోయాము. అక్కడ పోయాక అందరు స్పాన్సర్ చేయరని అమ్మగారు చెప్తుండగా నా దగ్గర ఏం లేదే ప్రభు, నేను కొద్దిగానే సొమ్ము తెచ్చుకున్నాను, ఖర్చులకే సరిపోదు అనుకుండగా నాకు ప్రేరేపణ వచ్చింది, స్పాన్సర్ చేయాలా అనుకోగా నా చెవు కమ్మలు స్పాన్సర్ చేశాను అక్కడ బెల్లంపల్లిలో. ఇంటికి వచ్చినాక ఒక ఇరవై రోజుల తర్వాత మాకు లోన్ శాన్సల్ అయింది. ఆ అప్పు కట్టుకునేకి దేవుడు సహాయం చేసినందుకు, ఇట్టి కార్యం చేసినందుకు స్తుతులు, దేవునికి మహిమ కలుగును గాక.
Praise lord. గట్టిగా చప్పట్లు కొడదాం. చూడండి, సహోదరి కల్వరి ప్రామిస్ ల్యాండ్కి ఎప్పుడైతే స్పాన్సర్ చేసిందో తను చెప్తుంది కదా, బంధించబడిన బంధకాలు విడిపించడమే కాక తనకి ఉన్న అప్పులన్నీ కూడా దేవుడు తీసేశాడు. యవ్వనులు రావాలి, పెద్దలు రావాలి, వృద్ధులు రావాలి, పాపపు జీవితాలు పట్టబడాలి. అందుకని ప్రామిస్ ల్యాండ్.
అద్భుతాలు ఆశ్చర్యాలు మేము చూస్తున్నాం. మేము చాలా దీవించబడినాం, ఆశీర్వదించబడినాం. మాకు మెసేజ్ చెప్తుంటే ఇంకా వినాలి, ఇంకా ఉండాలనిపిస్తుంది.
ఇక్కడికి రావడం వల్ల నేను ఎంతో ఆత్మీయంగా బలపడ్డాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నాను.
రెండు దినముల నుంచి దైవజనుల ద్వారా వింటున్నటువంటి వర్తమానములు మా ఆత్మీయ జీవితానికి ఎంతో ఎదుగుదలను దయచేస్తూ ఉన్నాయి.
నిజంగా ఆత్మీయ ఉజ్జీవాన్ని మరొకసారి మేము అనుభవిస్తున్నాం. ఈ విధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఎంతో తమ యొక్క హృదయాలు మారుమనసు పొందుతూ వచ్చారు.
ఒకసారి ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఖచ్చితంగా తెలుసుకుంటారు ప్రతి ఒక్కరు ఇక్కడ.
జహీరాబాద్ పట్టణస్థులకు శుభవార్త. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో అల్లీపూర్లో సభలు జరగబోతున్నాయి. మాతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు అడుగు పెడుతున్నాడు. గుడ్డివారు నడవబోతున్నారు, గుడ్డివారు చూడబోతున్నారు, మూగవారు మాట్లాడబోతున్నారు. ప్రతి పాపి జీవితం మారబోతుంది. నీవురా, నీతో పాటు అనేకులను తీసుకుని రా.
ఆ యూదా గోత్రపు సింహం జహీరాబాద్ పట్టణంలో అడుగుపెట్టి నీ సంఖ్యలను తెంచబోతుండగా సేవకులారా, ఇదే మా ఆహ్వానం, సంఘ విశ్వాసులకు ఇదే ఆహ్వానం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి ఈ సభలకు నడిపించును గాక. May God bless you all. Praise the Lord.
Praise the Lord.
ఎంత సంతోషం అంటే అసలు నిజంగా వండర్ఫుల్. అసలు ఈ మీటింగ్స్ ఇలా ఎప్పుడు ఎక్కడ జరగలేదు. ఉద్యమం అంటే ఇలా ఉండాలి.